పట్టించారు.
గౌరీ రూపాం ఇమాం.
You wanna see my dress?
Dress చూపి.
నేను కూడా రెడీ అయ్యేదాన్ని కదా.
ఈ రెడీ అవ్వు, బ్లాక్ డ్రెస్ వేసుకో, బ్లాక్ డ్రెస్ వేసుకో. చేసుకో తొందర. మానస కూడా రెడీ అయ్యింది.
మానస బ్లాక్ వేసుకున్నావా?
ఈ బాబు బాయ్ బాయ్. ఈ బాబు బాయ్ అన్నా.
ఇగో బాయ్ చెప్పినా, బాయ్ అంటే చెప్పు. Bye.
Bye bye bye.
Bye bye.
Bye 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 అంటున్నాడు. Bye bye bye.
ఇవ బాయ్.
బాయ్. ఈ బాబు బాయ్.
అవన్నీ తనే ప్రిపేర్ చేశాను.
ఓ, మా ఆయన కూడా వ్లాగ్ తీస్తున్నాడు. యో.
క్యూట్ ఉంది.
యా.
అవుట్డోర్ లో అయితే ఇంకా బాగుండేది.
యా, సూపర్ ఉండేది. వావ్, సూపర్ వచ్చింది. Hi Akhila, welcome to my vlogs. I miss you all too. చాలా బాగుంది అసలు, చాలా చాలా బాగుంది. Hima చూసిందా లేదా?
గ్రూప్ లో ఫోటో పెట్టా కదా.
చూడలేదు నేను.
సూపర్ ఉంది.
చాలా బాగుంది.
పెళ్లి సందడి.
శారీ అది నీ శారీ?
నా శారీయా?
వావ్, సూపర్ రే, కలర్ చాలా బాగుంది. కలర్ ఇది ఎక్కడో చూసా కానీ బాగుంది, కలర్ చాలా బాగుంది.
ఎలా ఉంది? సూపర్ ఉంది కదా? చాలా బాగుంది. ఇటు తిప్పుతా. చాలా బాగుంది కదా?
హలో నమస్తే, అందరు బాగున్నారా? ఈరోజు ఈ వ్లాగ్లో నేను మీ అందరికీ నా బెస్ట్ ఫ్రెండ్ వెడ్డింగ్ చూపించబోతున్నాను. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది Hima and Akhila are my best friends అని. Hima వెడ్డింగ్ వ్లాగ్ కూడా మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. నన్ను చాలా చాలా ఒక హండ్రెడ్స్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చాయి, ఎందుకు Hima వెడ్డింగ్కి వెళ్ళలేదు, ఆర్ వెళ్తున్నారా వెళ్ళలేదా అని.
Miss you.
I miss you too, I miss you so much.
Miss you, miss you Manasa.
అట్లా అలా కదిలిస్తున్నా.
మా ఇద్దరు శారీస్ చూసినావా? సేమ్ సేమ్ ఉన్నాయి, అంటే సిమిలర్.
సూపర్ ఉన్నాయి రెండు, చాలా బాగున్నాయి. Hima వెడ్డింగ్కి నేను వెళ్ళలేకపోయానండి, ఎందుకంటే యాజ్ యూజువల్ వీసా ఇష్యూస్ ఉండే. లాస్ట్ మినిట్ వరకు చాలా ట్రై చేసాము వెళ్ళాలి అని చెప్పి, బట్ కుదరలేదు. అక్కడ వాళ్ళు ఎంత మిస్ అవుతున్నారో నేను అంతకు డబుల్ మిస్ అయిపోయాను మొత్తం ఈవెంట్ అంతా కూడా. కానీ మీకు ఒక విషయం చెప్పాలి, నేను కేవలం ఫిజికల్గా అక్కడ లేను అంతే. డేలో అట్లీస్ట్ 20 అవర్స్ అన్నా నేను వీడియో కాల్లోనే ఉన్నాను. నన్ను అస్సలు మిస్ అయ్యేలాగా చేయలేదు, చూసుకోలేదు అఖిల అండ్ Hima. నిజంగా గ్రేట్ఫుల్ అనిపించింది ఇలాంటి ఫ్రెండ్స్ ఉండడము. వాళ్ళు అక్కడ ఈవెంట్లో ఎంత బిజీగా ఉన్నా కానీ నన్ను అలా కాల్లో ఎంగేజ్ చేస్తూనే ఉన్నారు. ఏ ఒక్క థింగ్ కూడా నేను మిస్ అవ్వలేదు. నాకు జస్ట్ that ఒక ఫిజికల్గా అక్కడ లేననే బాధ మాత్రమే ఉండింది.
వీడియో సినిమాటికా? Cinematic video.
And మేమేం చేసాము అంటే, నాకు కూడా మిస్ అయిన ఫీలింగ్ రాకూడదు అని చెప్పేసి అక్కడ హల్దీ డే అయితే దానికి తగ్గట్టుగా అండ్ వెడ్డింగ్ రోజు మేము కూడా రెడీ అయి కూర్చున్నాము. ఎందుకంటే మా మైండ్ మొత్తం అక్కడే తిరుగుతుంది. ఆ వైబ్స్ని నేను అస్సలు మిస్ అవ్వాలి అనుకోలేదు. నేను ఆ టైంకి ఆ ఈవెంట్లో ఎలా అక్కడ ఉంటే ఎలా రెడీ అయ్యేదాన్నో సేమ్ అలానే రెడీ అయ్యాను. పట్టు చీర కట్టుకోలేదు కానీ కొత్త శారీ కట్టుకున్నాను, మంచిగా రెడీ అయ్యాను. మరి బెస్ట్ ఫ్రెండ్ వెడ్డింగ్ అంటే ఆ మాత్రం రెడీ అవ్వాలి కదా. ఈవెన్ ఇలా రెడీ అయ్యేటప్పుడు కూడా నేను హిమాతో వీడియో కాల్లోనే ఉన్నాను. తను కూడా అక్కడ రెడీ అవుతుంది. తను రెడీ అయ్యే దగ్గర నుంచి ప్రతిదీ చూస్తూనే ఉన్నాను. గౌరీ పూజ, తాళి కట్టడము, కన్యాదానం, ఎవ్రీథింగ్ చూశాను. నేను ఈ వ్లాగ్ని కూడా నా మెమరీస్ కోసం పెట్టుకోవాలి అనుకున్నాను. నేను ఖచ్చితంగా అక్కడ హ్యూస్టన్లో ఆర్ యూఎస్ఏలో ఉంటే 110% అటెండ్ అయ్యేదాన్ని. నేను అటెండ్ కాలేకపోయాను అనే బాధ వచ్చినప్పుడల్లా అనుకుంటూనే ఉంటాను, ఎందుకు వచ్చాము కెనడా అని. బట్ యా, ప్రతిదానికి ఒక రీజన్ ఉంటుంది కదా. హోప్ఫుల్లీ వెరీ సూన్ నేను నా ఫ్రెండ్స్ని మీట్ అవుతా అనుకుంటున్నాను. మీకు ఇలాంటి ఫీలింగ్ అనిపించిందా? మీకు బాగా ఇష్టమైన వాళ్ళ వెడ్డింగ్ ఏదర్ ఇండియాలో కానీ ఆర్ మీరు అబ్రాడ్లో ఉన్నప్పుడు అలా జరిగినప్పుడు మీరు మిస్ అవుతున్నప్పుడు మీకు ఎలా అనిపించింది? ఇలాంటి ఇన్సిడెంట్స్ మీకు కూడా జరిగాయా? నాతో షేర్ చేసుకోండి. నేనైతే అన్నీ ముందే ప్లాన్ చేసుకున్నాను. ఏ శారీ కట్టుకోవాలి, దాని బ్లౌజ్ అవన్నీ కూడా నేను సపరేట్గా స్టిచ్ చేయించుకున్నాను. అండ్ జ్యువెలరీ వేసుకోవాలి, ఇవన్నీ ప్లాన్ చేసుకున్నాను. సో ముహూర్తం చాలా అర్లీగా ఉన్నింది కాబట్టి త్వరగా లేచి తలస్నానం చేసి రెడీ అయిపోయాను ఇలాగా మ్యాచింగ్ గాజులు అన్నీ వేసేసుకొని. హానెస్ట్లీ ఎక్కువ క్లిప్స్ తీసుకోలేదండి, ఇవన్నీ కూడా నేను ఇన్స్టాకి సింపుల్గా తీసుకున్నాను. జస్ట్ that మీ అందరికీ ఈ క్లిప్స్ అని నా వ్లాగ్లో I mean నాకు మెమరీస్గా ఉంటాయి అని చెప్పేసి రికార్డ్ చేసుకొని పెట్టాను. అండ్ ఇది నా లైఫ్లో ఒక స్పెషల్ వీడియోగా ఎప్పుడూ ఉండిపోతుంది. ఫైనల్గా ఇది ఇలా రెడీ అయ్యాను. ఇది నా అవుట్ఫిట్. రెడీ అయ్యాక మళ్ళీ హిమాకి కాల్ చేశాను. మనకి ముహూర్తంకి ముందు గౌరీ పూజ అదంతా ఉంటుంది కదా, సో దానికోసమని Hima ఇక్కడ గౌరీ పూజ చేసేసి కూర్చొని ఉంది. నేను ఇంకా పొద్దున 7, 7:30కి కాల్ చేశాను వీడియో కాల్. ఇంకా మధ్యాహ్నం 2 వరకు అది నడుస్తూనే ఉంది. ఈ బాబు చూడండి ఎంత క్యూట్గా రెడీ అయ్యాడో. వాడు ఫస్ట్ టైం పంచ కట్టుకున్నాడు. నాకైతే అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది, ఎంత క్యూట్గా ఉన్నాడో. ఇంకా పెళ్లి ముహూర్తం అయితే వచ్చేసింది. అఖిల అండ్ మార్టిన్ అన్న కన్యాదానం చేశారు హిమాకి పేరెంట్స్ ప్లేస్లో కూర్చొని. ఆ టైంలో వాళ్ళిద్దరిని అలా హిమాకి సపోర్టివ్గా కూర్చోవడం చూసి నాకు నిజంగా మాటలు రాలేదు.
మరణాయ వై కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మక.
నాకు మా ఆయనకి అయితే లిటరల్లీ కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి చూసి. ఎంత హ్యాపీగా నా హార్ట్ మొత్తం ఇలా ఫుల్ అయిపోయింది. హిమాతో పాటు మేము కూడా అంతే వెయిట్ చేస్తున్నాము Hima వెడ్డింగ్ కోసము. ఆ డే వచ్చిన తర్వాత మాకు అంతకంటే హ్యాపీనెస్ ఇంకొకటి అనిపించలేదు. మొత్తానికి Hima వెడ్డింగ్ అయిపోయింది. చాలా పీస్ఫుల్గా తనకి ఇష్టమైన వాళ్ళు, తన ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరి మధ్యలో చాలా పీస్ఫుల్గా Hima వెడ్డింగ్ చేసుకుంది. ఈ పెళ్లిలో మమ్మల్ని మోయని వాళ్ళంటూ ఎవరు లేరనుకుంటా. అరుంధతి నక్షత్రం చూపించడానికి ఎక్కడికి వెళ్తే అక్కడికి మమ్మల్ని కూడా తీసుకెళ్ళి అదంతా చూపించారు.
ఇలా పెట్టు.
Hima వెడ్డింగ్ అయితే చాలా బాగా జరిగింది. తర్వాత భోజనాలు ఇవన్నీ. ఇంకో విషయం చెప్పనా, వాళ్ళు అక్కడ వాళ్ళ ఇంట్లో ఏం రెసిపీస్ చేసుకుంటే అవన్నీ మేము కూడా చేసుకొని తిన్నాము. పెళ్ళైన తర్వాత కాసేపు అందరం కూర్చొని ఇలా కబుర్లు చెప్పుకున్నాము. మీలో ఎంతమంది అడిగారు అండ్ స్టిల్ ఈ రోజుకే అడుగుతూనే ఉన్నారు, Hima వెడ్డింగ్కి వెళ్ళలేదా, ఆర్ వెళ్ళొచ్చు కదా, ఎందుకు వెళ్ళట్లేదు, ఇలా ఎన్ని క్వశ్చన్స్ అడిగారు. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ త్రూ ఆన్సర్ దొరికింది అనుకుంటున్నాను. నేను అక్కడ లేను అన్న మాటే కానీ నా మనసంతా అక్కడే ఉన్నింది. మీకు ఈ వ్లాగ్లో 4 డేస్ వీడియోస్ కలిపి అన్నీ ఒకే వ్లాగ్లోనే పెడుతున్నాను. Haldi day, mehndi day, sangeet, wedding, అన్ని బ్యాచిలరేట్ పార్టీ ఇవన్నీ కలిపి ఒకే వ్లాగ్లోనే పెట్టేస్తున్నాను. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ డే మేము సంగీత్ పార్టీ చేసుకున్నాం కదా, అది కూడా చిన్న క్లిప్స్ అయితే ఇంక్లూడ్ చేస్తున్నాను. And thank you so much for watching. Have a good day. Bye.